హాయ్ టీమ్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో యాక్చువల్గా నిన్న హైదరాబాద్ వచ్చాను మన రోడిస్టా ఎండి గారైన సునీల్ గారిని కలవడానికి. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చక్కగా సార్తో అన్ని విషయాలు డిస్కస్ చేశాము. సో ఒక మాట అయితే ఫైనల్గా చెప్పగలనండి, ఈ ప్రాజెక్ట్లో మాతో ఎవరైతే ట్రావెల్ చేస్తారో డెఫినెట్లీ వాళ్ళైతే అదృష్టవంతులే అని చెప్పాలి. ఫస్ట్ నిదానంగా ఇది పార్ట్ టైమ్గా స్టార్ట్ చేయండి. సో వన్స్ మీకు కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు మీరు దీంట్లోకి ఫుల్ టైం ఎప్పుడు కన్వర్ట్ అవ్వాలో కూడా మేము ఆ విషయం చెప్తాం. ఎందుకంటే మీరు ఎగ్జిస్టింగ్గా ఎంతైతే సంపాదిస్తున్నారో దానికి డబుల్ త్రిబుల్ అమౌంట్ వచ్చినప్పుడు మేమే మీకు చెప్తాము. అదేవిధంగా చాలామంది కష్టపడుతున్నారు, వాస్తవంగా ఫీల్డ్లోకి వెళ్తున్నారు. అంటే ఈ గ్రూప్లో ఉన్న 130 మందిలో నాకు తెలిసి ఒక 30 మంది మాత్రమే బాగా కష్టపడుతున్నారు. యాక్చువల్గా వాళ్ళని ఐడెంటిఫై చేశాము. సో డెఫినెట్లీ వాళ్ళకి మంచి ఫ్యూచర్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఇంకా కొంతమంది గ్రూపులో ఆలోచిస్తున్నారు, మెసేజ్ చూస్తున్నారు, ఏదో జరుగుతుంది అనుకుంటున్నారులే కానీ బట్ వాళ్ళకి ఎక్కడో క్లారిటీ మిస్ అవుతుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే పర్సనల్గా నాకు మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఇప్పుడు ఈరోజు ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు మీకు తెలంగాణ ఆర్టీఏ కానీ ఆంధ్ర ఆర్టీఏ కానీ సర్వర్స్ బిజీగా వచ్చినప్పుడు చూడండి, ఫస్ట్ ట్రై చేయండి. ఎంట్రీ చేయడానికి ట్రై చేసినప్పుడు అదేమన్నా బాడీ not match లేదా ఆర్సీ not found ఇట్లాంటివి ఏదన్నా వస్తే మీరు ఆ డీటెయిల్స్ని మేము ఇప్పుడు గూగుల్ ఫామ్ ఒకటి ప్రిపేర్ చేసాము. ఆ గూగుల్ ఫామ్ అనేది మీకు ఇప్పుడు వీడియోతో అటాచ్ చేస్తాను. దాంట్లో మీరు ఫిల్ చేయాల్సింది ఏంటంటే సింపుల్, ఆ లింక్ను క్లిక్ చేసి దాంట్లో your name and your mobile number, మీ పేరు, ఎవరైతే ఫీల్డ్లోకి వెళ్తున్నారో వాళ్ళ నేము, వాళ్ళ మొబైల్ నెంబరు, అదేవిధంగా ఆపరేటర్ మొబైల్ నెంబర్, ఆపరేటర్ అంటే లారీ ఓనర్ వాళ్ళ యొక్క మొబైల్ నెంబరు, అదేవిధంగా operator name, truck RC number అంటే రిజిస్ట్రేషన్ నెంబరు ఆ లారీది. సార్ లారీ అంటే మినిమం 10 టైర్స్ సార్, దాని మీదే ఫోకస్ చేయండి. 6 టైర్స్ మీద ఫోకస్ చేయొద్దు. అది ఒకవేళ వస్తే యాడ్ చేయండి కానీ దాని మీదకి అసలు వెళ్ళొద్దు. అదేవిధంగా డీసీఎంలు, అదేవిధంగా ఆటోలు అవి కూడా యాడ్ చేస్తున్నారు సార్. దయచేసి అట్లాంటి పని చేయొద్దు సార్. చేసే పని పర్ఫెక్ట్గా చేయాలి. ఒక టాస్క్ ఇచ్చాం, ఏమి ఇచ్చాం? 10 టైర్స్ ఎబోవ్ మాత్రమే చేయమన్నాం. అంటే 10 టైర్స్తో పాటు పైన 12 టైర్స్, 14 టైర్స్ ఇట్లా ఎన్ని అయితే ఉన్నాయో ఎంత నెంబర్ పెరిగితే అంత బిజినెస్ పెరిగిద్ది. అదేవిధంగా add photo of truck RC అంటే ఆ లారీ ఓనర్ యొక్క ఆ లారీకి సంబంధించి ఆర్సీని ఫోటో తీసి మీరు ఇక్కడ యాడ్ ఫైల్ అని ఉంటుంది, యాడ్ ఫైల్ దగ్గర యాడ్ చేసేసేయండి. సో ఆ డేటా మాకు వస్తుంది, దాన్ని మేము బ్యాక్ ఎండ్లో మేము అప్లోడ్ చేస్తాము. సింపుల్. ఎప్పుడు చేయాలి ఈ పని మీరు? ఎప్పుడైతే సర్వర్స్ బిజీగా వచ్చాయో ఆ టైంలో మీ సమయం వృధా అవ్వకూడదు, ఫీల్డ్లోకి వెళ్ళారు కాబట్టి మీకు ఫీజిబుల్గా మీరు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఇది చేశాము. ఇంకో విషయం ఏంటంటే చాలామంది కూడా వర్క్ని రీవర్క్ చేయాల్సి వస్తుందండి. అంటే ఒకసారి ఒక వర్క్ చేస్తే మళ్ళీ రెండోసారి ఆ వర్క్ చేయకూడదు, దాని జోలికి వెళ్ళకూడదు. అది ఎట్లా అంటే 2 యాప్స్ ఇన్స్టాల్ చేయాలి. ఫస్ట్ యాప్ వచ్చేసేటప్పటికి operator, Roadista operator app, second app Roadista driver app. ఈ రెండు ఇన్స్టాల్ చేస్తేనే అది 100% కంప్లీట్ అయినట్టు. రెండోది, మీరు ఓనర్స్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఫస్ట్ సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళ చేత ఇన్స్టాల్ చేయించండి. ఫస్ట్ ఫోన్ తీసుకొని గబగబా ఇన్స్టాల్ చేయించడం కాదు, ఓకేనా? తర్వాత మా బ్యాక్ ఎండ్ టీం నుంచి మేము వాళ్ళ కాల్స్ చేస్తున్నాం లారీ ఆపరేటర్స్కి. వాళ్ళు ఏమంటున్నారంటే, ఏదో మా దగ్గర ఫోన్ తీసుకున్నారండి, ఇన్స్టాల్ చేశారు, మాకు ఇది నచ్చలేదని అంటున్నారు. ప్లీజ్ అండి, దయచేసి ఎవరిని మనం ఫోర్స్ చేయొద్దు, రిక్వెస్ట్ అంతకన్నా చేయొద్దు. ఎందుకంటే మన ప్రాజెక్ట్లో దమ్ముంది. ఇది లారీ ఓనర్స్ని బతికించడానికి, లారీ ఓనర్స్ ఒక లారీ ఉన్నటువంటి వ్యక్తి ఇంకొక లారీ కొనడానికి చేసేటువంటి ప్రక్రియలో భాగంగానే ఇది జరుగుతుంది. అదేవిధంగా మీకు తెలుసు, కాంటెస్ట్ 30 లారీలు చేసిన వాళ్ళకి 3000 అని. సో 100 లారీస్, సారీ 30 ఆపరేటర్స్ని యాడ్ చేసిన వాళ్ళకి 10,000, 100 ఆపరేటర్స్ని యాడ్ చేసిన వాళ్ళకి 42 ఇంచెస్ టీవీ, అదేవిధంగా 150 ఆపరేటర్స్ చేసిన వాళ్ళకి శ్రీలంక ట్రిప్ అని చెప్పేసి, అది August 15 midnight 12 o'clock వరకు ఉంటుందండి. ఇందులో 149 10 టైర్స్ లారీలు చేసి ఒక్కటైనా సరే ఇంటెన్షనల్గానో పొరపాటున మిస్టేక్గానో చిన్న చిన్న ఆటోలు అవి కూడా సార్ డీసీఎంలు, అదేవిధంగా చిన్న ఆటోలు ఉంటాయి, 4 వీలర్స్, అవి చెయ్యొద్దు, రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే చెప్పేది అర్థం చేసుకోండి. ఈ వీడియో చూడండి ఫస్ట్, ఒక 5 నిమిషాలు, ఒక 10 నిమిషాలు ఈ వీడియో చూసిన తర్వాత మాత్రమే ఈరోజు ఫీల్డ్లోకి వెళ్ళండి. అదేవిధంగా కస్టమర్ సపోర్ట్ టీంకి మీరు టెక్నికల్కి సంబంధించిన విషయాలకు మాత్రమే కాల్ చేయండి. మేము ఫీల్డ్లోకి వెళ్తున్నాము, గుడ్ మార్నింగ్, గుడ్ నైట్లు ఈ మెసేజ్లు వద్దు, ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం. 2, సర్వర్ ఇష్యూ వచ్చినప్పుడు ఆల్రెడీ ప్రాబ్లం చెప్పాము, మీరు మళ్ళీ సపోర్ట్ టీంకి కాల్ చేసి మేడం సర్వర్ ఇష్యూ వస్తుంది, సార్ సర్వర్ ఇష్యూ వస్తుందని చెప్పొద్దు, ఓకేనా? ఈ వీడియో క్లియర్గా ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు థమ్స్అప్ సింబల్ ఇవ్వండి. సో ప్రతి ఒక్కరిని మానిటర్ చేస్తాము, గ్రూప్లో రెస్పాన్స్ ఉండాలండి. సో నేనేదో చెప్పాను మీరేదో విన్నారని కాదు, మనందరం కలెక్టివ్గా ఇంక్లూడింగ్ రోడిస్టా ఎండి గారు సునీల్ గారు కూడా రోడ్డు మీద తిరుగుతున్నారు ఆయన. సో ఎందుకంటే ఒక సంస్థ ఇనీషియల్గా వచ్చినప్పుడు ఫస్ట్ రిజెక్షన్స్ ఎదురవుతాయి, పోయేదేముంది, కష్టపడదాం. మనమే ఇన్వెస్ట్మెంట్ పెట్టలేదు కదా, ఇక్కడ సమయాన్ని ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం. సమయం అనేది చాలా ఇంపార్టెంట్. సమయమే డబ్బు, డబ్బే సమయం. మీరు పెట్టే సమయాన్ని డబ్బుగా ఏ విధంగా కన్వర్ట్ చేయాలి అనే విషయాన్ని మేము ఆలోచిస్తున్నాము. సో ప్రతి ఒక్కరికి కష్టపడేటువంటి వ్యక్తికి రికగ్నైజేషన్ ఉంటుంది. మీకు ఏ డౌట్ వచ్చినా సరే ఎనీ టైం మన రోడిస్టా ఫ్యామిలీ నుంచి నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. కాలు నేను లిఫ్ట్ చేయలేదంటే ఏదో ఒక మీటింగ్లో ఉన్నానో, ఎవరితోనో మాట్లాడుతున్నామో, బిజీగా ఉన్నామో అని అర్థం. కానీ వాట్సాప్కు మటుకు ఈజీగా రెస్పాన్స్ వస్తుంది. Thank you team, all the best.